ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి. He is not here, for he is risen. As he said, come see the place where the Lord lay. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే లేచి ఉన్నాడని ఒక దేవదూత ఇద్దరు స్త్రీలకు చెబుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుని సిలువ వేసిన తరువాత యేసుని సమాధిలో ఉంచారు. సమాధిలో ఉంచడమే కాదు, ఆ సమాధికి పెద్ద బండరాయిని అడ్డము పెట్టి ఆ బండరాయికి గొలుసులు వేసి తాళాలు వేసి, అంతేకాకుండా ఆ గొలుసులను తాళములను తెంపివేసి ఆ బండను ఎవరైనా పక్కకు జరిపి యేసుని ఎవరు ఎత్తుకుపోకుండా సైనికులను కూడా కావలివారను కూడా అక్కడ పెట్టారు. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. కానీ ఆయన చెప్పాడుగా, నేను తిరిగి మూడవ రోజు లేస్తాను అని. అలాంటప్పుడు ఎన్ని గొలుసులు వేసుకున్నా, ఎన్ని తాళాలు వేసుకున్నా, ఎంతమంది కావలి వారు ఉన్నా ఆయన లేస్తాను అన్నాడు. ఆయన అన్నాడంటే చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏ బలమే కానీ బలగమే కానీ ఏ యొక్క గొలుసులే గాని ప్రభువుని ఆపలేవు. ప్రభువు ఉన్నవాడు, అనువాడు, మాట్లాడే దేవుడు, సజీవుడు. ఆయన సజీవుడు గనుక ఆయన తిరిగి లేస్తానంటే లేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రోజు విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియా, ఆమెతో పాటు వేరొక మరియా ఇద్దరూ కలిసి ప్రభువు సమాధిని చూడాలని ఆశగొని ప్రభువును ఎక్కడ ఉంచారో, ప్రభువు సమాధి ఎక్కడ ఉన్నదో అక్కడికి ఈ ఇద్దరు మరియలు నడుచుకుంటూ వెళ్ళారు. దేవునికి స్తోత్రం.
ఆ సమయంలో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి అక్కడ సమాధికి అడ్డుగా ఉంచినటువంటి రాయిని పక్కకు దొర్లించి వేసి అక్కడ ఆ రాయి మీద కూర్చొని ఉంది. అప్పుడు మహాభూకంపము కలిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. మహాభూకంపము కలిగింది. ఆ దూత యొక్క స్వరూపము కానీ మనం చూసినట్లయితే మెరుపు ఏ విధంగా ఆకాశంలో చల్లుమని మెరుస్తుందో, ఒక్క క్షణంలో పెళపెళ పెళపెళమని మెరుస్తుందో, అంత మెరుపు వంటి వేగముతో ఆ యొక్క దూత స్వరూపం అక్కడ ఉన్నది. అయితే అతని వస్త్రములు హిమము హిమమంత తెల్లగా ఉన్నాయి. దేవుడికి మహిమ కలుగునుగాక. హిమమంత తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉన్న మెరుపు వంటి దేవదూత ఆకాశము నుండి దిగివచ్చి ప్రభువుకి, ప్రభువు సమాధికి అడ్డుగా ఉంచిన బండరాతిని దొర్లించి వేసి అక్కడే ఆ సమాధి మీద, అనగా ఆ రాతి మీద కూర్చొని ఉంది. ఆ సమయానికి స్త్రీలు, అది జరిగిన కాసేపటికి ఈ ఇద్దరు స్త్రీలు అక్కడికి వెళ్ళారు. ఆ దూత అక్కడే ఉంది. అప్పుడు ఆ దూత ఆ ఇద్దరు స్త్రీలను చూచి, భయపడకండి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలుసు. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిని అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దూత స్త్రీలతో మాట్లాడుతూ, త్వరగా వెళ్ళండి, ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పండి. ఆయన మృతులలో లేడు, ఆయన లేచి ఉన్నాడు. మీకు ఇంకా చూడాలని ఉంటే రండి, వచ్చి ఆయన పండుకొని ఉన్న స్థలమును చూడండి అన్నాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు వారు నమ్మారు, భయపడ్డారు, సంతోషపడ్డారు. ఆ తర్వాత మీరు త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు చెప్పండి అని చెప్పి ఆ దూత చెప్పింది. అంతేకాదు, ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు అని ఆ దూత చెప్పినప్పుడు వారు భయముతోనూ మహా ఆనందముతోనూ ఆ సమాధి యొద్ద నుండి వాళ్ళు త్వర త్వరగా వెళ్ళిపోతూ ఉన్నారు. అలా త్వర త్వరగా వెళ్ళిపోతూ ఆ వర్తమానము శిష్యులకి చెప్పాలని చెప్పి పరిగెత్తుకుంటూ పోతూ ఉన్నారు ఆ ఇద్దరు మరియమ్మలు కూడా. అయితే ఈ లోపల ఒక అద్భుతం జరిగింది. ఈ లోపులోనే ఒక ఆశ్చర్య కార్యం జరిగింది.
ఊహకు అందనిది జరిగింది. అదేమిటంటే, యేసు పరిగెత్తుకుంటూ వెళుచున్నటువంటి ఈ ఇద్దరు స్త్రీలను చూశాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. వారికి ఎదురుగా వచ్చాడు. వచ్చి యేసు పలుకుతున్న మాట ఏమిటో తెలుసా? మీకు శుభము అని ఆయన పలికాడు. అప్పుడు ఆయనను చూసి వారు ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. వారు పరిగెత్తుకుంటూ ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదాలు పట్టుకొని ఆయనకు మ్రొక్కారు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు తర్వాత, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడి అని వాళ్లతో చెప్పాడు. వాళ్ళు ఆ సంగతి చెబుదామని ఎంతో సంతోషంగా వెళ్ళారు. ఈ లోపల ఒక సంఘటన జరుగుతుంది. అదేమిటంటే, ఎవరైతే అక్కడ ప్రభు సమాధి దగ్గర ఉండి కావలి కాశారో ఆ కావలి కాసిన వారు ఆ జరిగిన సంగతి అంతా తీసుకువెళ్ళి అక్కడ ప్రధాన యాజకులతో పంచుకుంటారు. ఏమని అంటే, ఆకాశం నుండి దేవదూత వచ్చింది, ఆ గొలుసులు తెంపివేసింది, ఆ బండరాతిని జరిపింది. ఆ సమయంలో యేసు సజీవుడై లేచి బయటకు వచ్చాడు, ఆయన సమాధిలో లేడు, ఆయన వెళ్ళిపోయాడు అని చెబితే అక్కడున్న పెద్దలు, అక్కడున్నటువంటి యాజకులు అందరూ కలిసి, అమ్మో ఈ సంగతి ప్రజలకు తెలిస్తే యేసు ఇంకా ఇంకా ప్రబలిపోతాడు కదా, యేసుకి ఇంకా పేరు వస్తుంది కదా అని ఆలోచన చేస్తారు. వాళ్ళు పెద్దలందరూ కూడి ఏం ఆలోచన చేస్తారంటే, ఆ సైనికులు ఎవరైతే ఉన్నారో అక్కడ కావలి కాసి జరిగిన విషయం అంతా చూసినటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ సైనికులకు కొంత ద్రవ్యం ఇచ్చి ఇలా చెప్పమంటారు. ఏమిటంటే, మేము నిద్రపోతున్న సమయంలో యేసు శిష్యులు వచ్చి రాత్రివేళ ఆయనను ఎత్తుకొని పోయారు అని చెప్పండి అని వాళ్లకు కాస్త ద్రవ్యం ఇచ్చి వారితో అలా చెప్పిస్తారు. అయితే వారు అలా చెప్పినప్పుడు కొంతమంది నమ్ముతారేమో కానీ వారు చెప్పిన మాటలోనే ఎంతో స్పష్టంగా తెలిసిపోతుంది. ఏమిటి అంటే, మేము నిద్రపోవుచున్న సమయంలో అతని శిష్యులు వచ్చి, ఏమండి కావలి వారు నిద్రపోతారా అండి? కావలి వారు నిద్రపోవటానికి అక్కడ ఉంది. కావలి వారు నిద్రపోరు, అది నిద్రపోయే సమయం కాదు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంటే జరిగిన సంగతి అంతా కూడా నిద్రపోయేది కాదు. వాళ్ళు కావలి కాసేవారు. కావలి కాసేవాళ్ళు నిద్ర ఎలా పోతారు? అదేమన్నా ఊరా? ఏం కాదులే అని నిద్రపోవడానికి.
అక్కడ సమాధిలో నుండి యేసయ్య లేస్తానని చెప్పాడు, కాబట్టి ఆయన లేవకుండా చూసుకోండిరా అని అక్కడ వాళ్ళని కావలికి పెట్టారు. అప్పుడు వాళ్ళు నిద్ర ఎలా పోతారు? ఆ మాటలోనే అబద్ధం ఉందని తెలుస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఆ తర్వాత ప్రభువు అక్కడ పదకొండు మంది శిష్యులను ఆయన గలిలయలో కొండ దగ్గర కలుసుకుంటాడు. కలుసుకున్నప్పుడు కొంతమంది యేసయ్యని చూసి ఆయన సజీవుడై లేచాడు అని నమ్ముతారు, కొంతమంది మాత్రము నమ్మరు. అయితే వారితో ప్రభు మాట్లాడతాడు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆ తర్వాత ప్రభు అదృశ్యమై ఆకాశానికి కొనిపోబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. యేసు చివరిగా చెప్పిన మాట ఏమిటండి? నాకు పరలోకమందును భూమి మీదను సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనములను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మము ఇచ్చుచు ఏ ఏ సంగతులను నేను మీకు బోధించానో, చెప్పానో, ఆజ్ఞాపించానో వాటిని వారికి బోధించండి అని ప్రభు చెప్పాడు. ఇప్పుడు మనం రెండు చేయాలండి. సర్వలోకానికి సువార్తను ప్రకటించాలి, బాప్తిస్మం ఇవ్వాలి, మూడోది వారికి బోధించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు దేవుని రాజ్యము కట్టబడుతుంది. త్వరలో వెళ్ళిన ప్రభువు మరలా రాబోతూ ఉన్నాడు. అప్పుడు ఆయన తన రాజ్యముతో మేఘారుడై మరలా వస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మన దేవుడు సజీవుడై లేచ త్వరలో అనేక మందిని లేపుటకు తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆయన లేపుటకు వచ్చినప్పుడు, తన రాజ్యముతో కూడా వచ్చినప్పుడు, మేఘారుడై వచ్చినప్పుడు మధ్యాకాశంలో ఆయనను మనం తప్పక కలుసుకోవాలని, నిత్య జీవము పరలోక రాజ్యము పొందుకోవాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయా, సమాధిని గెలిచి, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ఏకైక దేవుడవు తండ్రి, చిరంజీవివయ్యా నువ్వు, నీకు వందనాలు తండ్రి. మరలా నువ్వు రాబోతూ ఉన్నావు నాయన. నీ రాకడతో, నీ రాజ్యముతో నీ వచ్చినప్పుడు మేమందరము కూడా ఆ నిత్య రాజ్యములో కనిపించినట్లుగా మా మీద నాయనా నీ కృప ఉంచమని, నీ రాజ్యముతో వచ్చినప్పుడు తప్పక మమ్మల్ని జ్ఞాపకము చేసుకోమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.